మిత్రులు అడుగుతున్నారు, టెస్టిస్ సైజ్ చిన్నగా ఉంటే సంసారానికి పనికి వస్తారా అని. టెస్టిస్ సైజు చిన్నగా ఉన్నప్పటికీ సంసారానికి పనికి వచ్చే అవకాశాలు చాలా చాలా ఉంటాయి. కొన్ని చూడడానికి చిన్నగా ఉంటాయి కానీ ఫంక్షన్ బాగానే ఉంటుంది. టెస్టోస్టెరోన్ అనే ఒక రకమైన హార్మోను ఎక్కువగా ఈ బాల్స్ నుంచి వస్తుంది. కొద్దిపాటి టెస్టోస్టెరోన్ బాడీలో మజిల్స్ నుంచి కూడా వస్తుంది. కనుక పొరపాటున ఎప్పుడైనా యాక్సిడెంట్ అయ్యి బాల్స్ తీయాల్సి వచ్చినా, ఆపరేషన్ అయ్యి తీసేసినా కూడా మొగతనం ఏమీ తగ్గదు. ఎవరికైతే టెస్టోస్టెరోన్ అనే హార్మోన్ తక్కువగా ఉంటుందో వాళ్ళు రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ టెస్టోస్టెరోన్ అనే హార్మోన్కు అనవసరమైనటువంటి ఎక్స్ట్రా ఇంపార్టెన్స్ జనాలు ఇచ్చేసి చిన్న చిన్న డాక్టర్లు అందరూ పేషెంట్ రాగానే వాడికి ప్రాబ్లం ఉంది అనగానే టెస్టోస్టెరోన్ ఇంజెక్షన్ ఇస్తారు. సో శృంగారంలో ప్రాబ్లం ఉన్నది అనగానే టెస్టోస్టెరోన్ ఇంజెక్షన్ ఇవ్వకూడదు. అది ఎంత ఉంది అనేది చూసి నార్మల్ రేంజ్లో లేకపోతే ఇవ్వాలి. ఈ టెస్టోస్టెరోన్ డయర్నల్ వేరియేషన్ అంటారు. రాత్రి 2 గంటల నుంచి తెల్లవారు 7 గంటల లోపల అది మ్యాక్సిమం ఉంటుంది. కనుక మ్యాక్సిమం ఆ టైంలో రికార్డ్ చేయాలి ఆ టెస్టోస్టెరోన్ అనే హార్మోన్. ఇది రెండు రకాలుగా ఉంటుంది, టోటల్ టెస్టోస్టెరోన్, ఫ్రీ టెస్టోస్టెరోన్ అని. ప్రతి ల్యాబ్కు వాళ్ళ వాళ్ళ రేంజ్ ఉంటుంది. కనుక వాళ్ళు చేసే మెథడ్ని బట్టి దాని రేంజ్ ఉంటుంది. ఒకవేళ నిజంగా అది తక్కువ ఉంటే అప్పుడు మనం టెస్టోస్టెరోన్ అనే హార్మోన్ ఇవ్వచ్చు. బట్ మెజారిటీ ఆఫ్ the పీపుల్కు అవసరం లేదు. చిన్నగా ఉన్నా అసలు లేకపోయినా కూడా సెక్స్ జరిగే అవకాశాలు ఉంటాయి. ఈ బాల్స్ అసలే లేని వాళ్ళకి మనం ఇంప్లాంట్స్ పెడతాం. టెస్టికులర్ ఇంప్లాంట్స్ అంటారు, not penile implants. ఈ బాల్స్ లాగానే గుండ్రగా ఉంటాయి, వాటిని మనం తీసి పెడతాం. లేదా కొద్దిమందికి అసలు పెరగవు, చిన్నప్పటి నుంచి పెరగకుండా ఊరికే ఉంటాయి. అట్లాంటి వాళ్ళకు కూడా మనం అందం కోసమని దాన్ని ఈ టెస్టికులర్ ఇంప్లాంట్స్ను అందం కోసమని పెడతాం.